Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను పనికిరాని బాటిల్స్ అన్నీ ఎలా మనము యూస్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇదైతే రాగి బాటిల్ అండి. ఇది వచ్చేసి ఒక్కొక్కటి 500 అట్లా పడింది. మేము ఆన్లైన్లో తీసుకున్నాం 2. ఇది ఏమైందంటే ఫ్రిడ్జ్లో పెట్టినామా, డీ ఫ్రిడ్జ్లో మూత పెట్టి నీళ్లు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టింటే ఇది ఎక్కువ గడ్డ కట్టేసి వాటర్ ఇలా చీలిపోయిందనమాట. దీన్ని అయితే ఇలా కవర్ చేస్తున్నాను గమ్ము పెట్టేసి. నా దగ్గర గ్లూ స్టిక్ ఉందండి. ఇదైతే దీంతో నేను గమ్ము పెట్టేసుకొని ఫ్లవర్స్ కొన్ని వేరే దాన్ని ఉంటే దీనికి పెట్టేసుకుంటున్నాను. ఫ్లవర్ వాస్ లాగా చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి బాటిల్స్ ఉంటే ఇలా చేసుకోండి, పడేయకుండా. మనకు పడేయబుద్ధి కాదు, ఇంత డబ్బులు పెట్టి. ఎంత బాగుందో కదా, చూడడానికి కూడా చాలా బాగుంది. ఇలా అయితే చేసుకున్నానండి. నచ్చిందా ఒక లైక్ ఇవ్వండి నచ్చితే. ఇంకా వచ్చేసి మనం ఇలాగా డైనింగ్ టేబుల్ మీద అయినా కూడా ఇక్కడ ఇలాగా ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా అని అలా అని కాదు, మనం ఫ్లవర్ వాజ్ లాగా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదైతే రాగి బాటిల్. ఇది కొంచెం పెయింట్, దీనికి వచ్చిన పెయింట్ కూడా దీనికైతే చాలా బాగుంది అనమాట. దీన్ని అయితే పడే బుద్ధి కాక ఇలా చేసుకున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా డైనింగ్ టేబుల్ పెట్టుకున్నాను, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవచ్చు, టీపాయ్ దగ్గర పెట్టుకోవచ్చు, ఇంకా మనం షోకేస్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎలాంటి బాటిల్స్ అయినా కూడా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము పాల డబ్బా కానీ ఇంకా ఏమైనా కూడా ఇలాంటి బాక్సెస్ వస్తూ ఉంటాయి కదండి మనకు. నేనైతే ఇలా పాపకి పాల పౌడర్ తెచ్చాను, దీన్ని అయితే యూస్ చేసుకుంటున్నానండి. చుట్టూ ఉండేవైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మనం గుడ్లు తెచ్చుకున్నప్పుడు అట్ట వస్తుంది కదండి, ఆ అట్టను మనం ఇవన్నీ పడేసేటివే, కాకపోతే మనం ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అని అయితే చూపిస్తున్నాను. అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి. మనం అలానే మనకు ట్రేలు అట్లా ఉన్నా కూడా మనకు ట్రేలలో గుడ్లు సరిపోకుండా ఉంటే గిన్నెలలోనో బాక్సులలోనో పెట్టేసి ఉంటాం అన్నమాట. ఇలా మన దగ్గర ఉండే బాక్సులలోనే ఇలాంటి బాక్సులలో అయితే ఇలాంటి గుడ్లు తెచ్చుకున్న అట్టపెట్టెను కూడా పడేస్తూ ఉంటాం. దీనిలలో గుడ్లు పెట్టుకొని ఇలా మనము నీట్గా ఉంటుంది, మనకు పగలవు అన్నట్లు ఉంటుంది అనమాట. పగలవు అనమాట. ఇలా పెట్టుకుంటే మనకు ఒక ట్రే లాగా మనకి మనమే తయారు చేసుకున్నాం కదా. చూడండి ఎంత బాగుందో, ట్రే లాగా ఉందన్నమాట. బాక్సు ఇవి రెండు పడేసేటివే మనము. ఇలా నేనైతే గుడ్లు తెచ్చుకున్నాను. మనకు ఫ్రిడ్జ్లో ఉంటుంది ఒక ట్రే, కాకపోతే దాంట్లో ఫుల్ అయినప్పుడు మనం పక్కన ఏ గిన్నెలోనో బాక్స్లోనో పెట్టుకుంటాం. అలా కాకుండా ఇలా పెట్టుకున్నామంటే మనము సేఫ్గా ఉంటాయి అన్నమాట. బాగా తీసుకోవడానికి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, పగిలిపోవు. ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చు అనమాట మనము. ఇలా కావాలన్నప్పుడు తీసుకొని మళ్ళీ లోపలికి పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మనమే ట్రేని ఇలా మనము చేసుకోవచ్చండి.
ఇలా ఫుల్గా ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటే డోర్ తీసినప్పుడు వేసినప్పుడు గుడ్లు పగిలిపోతాయని చెప్పేసి నా దగ్గర ఉండే వాటితో చేసుకున్నాను. ఇంకొక ఐడియా అయితే చెప్తానండి. మన దగ్గర మనం తెచ్చుకున్నప్పుడు గుడ్లు మనం బాక్స్ ఇస్తారు కదా, ఇలాంటి అట్టపెట్టెలను దీనిలో కూడా ఇలా కట్ చేసుకొని మనం ఇలా పెట్టుకోవచ్చు అనేది ఇంకొక ఐడియా అనమాట. మన బాక్స్కి తగ్గట్టు చూసుకొని కట్ చేసేసుకొని దాన్ని ఎలాగో పడేస్తాం కదా, పడేయకుండా ఇలా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనము టమాటాలు పెట్టుకోవచ్చు, ఆనియన్స్ పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. ఆనియన్స్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టమండి, బయట ఎక్కడైనా కూడా ఇలాంటి అట్టపెట్ట వచ్చినప్పుడు మనము ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే అన్ని గుడ్లను అయితే పెట్టేసుకున్నానండి. ఫస్ట్ ఒకటి వచ్చేసి అట్లా బాక్స్లో పెట్టుకున్నా, సెకండ్ వచ్చేసి ఇలా దీంట్లో ఫ్రిడ్జ్లో వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. మీకు ఏ ఐడియా నచ్చిందో నాకైతే ఖచ్చితంగా చెప్పండి. ఇంకా వచ్చేసి మనం ఇలాంటి పేస్టులు కానీ సోపులు కానీ ఏవైనా తెచ్చుకున్నప్పుడు బాగుంటాయి కదా, కొన్ని పడే బుద్ధి కాదు. ఇలా అయితే నేనైతే ఈ చుట్టూ ఉండేదైతే కట్ చేసుకోకుండా ఓన్లీ సైడ్ మాత్రమే కట్ చేసుకుంటున్నా. ఇవైతే రెండు పార్ట్లుగా వచ్చిందనమాట. ఇవైతే పేస్ట్ తెచ్చుకున్నాను అండి, బై వన్ గెట్ వన్ అనేసి వచ్చింది. ఇంకా బ్రష్లు కూడా వచ్చాయన్నమాట దీనికి ఫ్రీగా. దీనికైతే ఒకటి హోల్ అయితే పెట్టుకోవాలండి ఇక్కడ మనం తగిలించుకోవడానికి, హ్యాంగ్ చేసుకోవడానికి. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం దువ్వెనలైనా, క్లిప్స్ అయినా, ఫోన్స్ అయినా, ఇంకా మనం వంట రూమ్లో గంటలైనా ఏవైనా పెట్టుకోవచ్చు. స్ట్రాంగ్గానే ఉంటుంది, ఇదేం పల్చగా ఉండదు కదా. ఇలా అయితే పెట్టుకుంటాం కదా, మనకి ప్లేస్ లేక ఫోన్ని కింద వేలాడ తీసుకొని పెట్టుకుంటూ ఉంటాం. ఈ విధంగా కాకుండా మన దగ్గర ఉండే బాక్సులే పడేసే బాక్సులనే ఇలా చేసుకోవచ్చండి. ఇలా నేనైతే డోర్కి ఒకటి ఫిక్స్ చేసుకున్నానండి. ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నా. ఇది ఓన్లీ మనకి గమ్ము వస్తుంది అనమాట. గమ్ము మనకి ఇవి ఆన్లైన్లో దొరుకుతాయండి. నేను డోర్ అతికించుకున్నాను కదా, అవి కూడా ఆన్లైన్లో దొరుకుతాయి. చాలా తక్కువ రేట్లోనే వచ్చాయన్నమాట. ఇవైతే డోర్కి ఇలా మనము వెనకాల పేపర్ వచ్చి ఉంటుంది, ఆ పేపర్ తీసేసి మనం అంటించేసుకోవడమే. గోడకైనా అంటించుకోవచ్చు. ఇలా మనము ఫోన్ కింద పెట్టకుండా మనకి కొన్ని కొన్నిసార్లు చిన్న వైర్లు ఉంటాయన్నమాట. అవి కిందికి కూడా మన నేలకు కూడా మనకి ఫోన్ అందదు. నేల మీద పెట్టుకుందామన్నా కూడా చిన్న చిన్న వైర్లు ఉంటాయి. ఇదైతే నేను పెద్ద వైర్ కావాలని చెప్పేసి, టేబుల్ లేదని చెప్పేసి అదే పనిగా నేను ఆర్డర్ పెట్టుకున్నా. ఇదైతే ఇప్పుడు డోర్కి ఇదైతే ఫిక్స్ చేసుకున్నా కాబట్టి ఇంకా నేను చార్జర్ అయితే దీంట్లో పెట్టేసుకొని ఇలా బీగాలు, స్పెట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు. కొంచెం బాగుందండి, ఇదైతే స్ట్రాంగ్గా ఉంది. చూడండి నేను ఎన్ని పెట్టినాను చూడండి. ఇలా చేసుకోవచ్చు అనమాట మనం పడేసే వాటిలతో. నచ్చిందే అని అనుకుంటున్నా నేనైతే. ఈ టిప్ అయితే నచ్చిందా లేదా చెప్పండి. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది, పడే బుద్ధి కాక ఇలా చేసుకున్నాను. కావాలంటే దీనికి స్టిక్కరింగ్ ఏమన్నా ఉంటే డిజైనర్ పేపర్స్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి స్టిక్కర్స్ అయితే అంటించేసుకున్నామంటే ఇది ఒక మనం పేస్ట్ కానీ సోప్ బాక్స్ అని తెలియకోకుండా ఉండాలంటే మనం స్టిక్కర్ అతికించుకున్నామంటే తెలియదండి. నేనైతే ఓన్లీ ఈ విధంగానే వాడుకోవాలని ఇలా పెట్టేసుకున్న. నెయిల్ కటర్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఏం కావాలంటే అది పెట్టుకోవచ్చు, ఇది అదని కాదు. ఇలా పాపాయి పెన్సిల్స్ చూపిస్తున్నా మీకోసం అని చెప్పేసి పాస్బుక్లు, ఐడి కార్డ్స్, ఆధార్ కార్డులు అన్నీ పెట్టుకోవచ్చు. ఇలాంటి బాక్సులు ఎన్ని ఉన్నా కూడా మనం ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఇది అటు ఇటు కదులుతుంది కదా, ఎందుకంటే ఒకటే దానికి హోల్ పెట్టి పెట్టుకున్నాం కాబట్టి కదులుతుందండి. ఒక డబల్ టేప్ స్టిక్కర్ ఉందంటే కింద అంటించేసుకున్నామంటే ఒక దానికి డబ్బాకి మనకు కదలదు అటు ఇటు మనం ఏం పెట్టుకున్నా కూడా. ఇదైతే పగిలిపోయిందనమాట. చాలా ఇష్టంగా కొనుక్కున్నానండి ఇదైతే నేను. ఇది పడే బుద్ధిగాక దీన్ని కూడా రీయూస్ చేసుకుంటున్నానండి. ఇలా పేస్టులు మనం సింక్ దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంది కదా చూడ్డానికి కూడా. మనము దీనికి ఫ్లవర్స్ అందుకు ఫ్లవర్ వాజ్ లాగా ఉంది కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి దీన్ని అయితే నేను ఈ విధంగా అయితే యూస్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఇలా స్పూన్స్ అయినా పెట్టుకోవచ్చు, పేస్టు బ్రష్లు అయినా పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇంకా మన దగ్గర ఫ్లవర్ వాజెస్ ఉంటాయి కదండి, ఫ్లవర్ కింద పాట్ లేకోకుండా ఓన్లీ ఫ్లవర్స్ ఉంటాయి, అలాంటివైనా పెట్టుకోవచ్చు. ఎన్ని విధాలుగా అంటే అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. మన ఐడియా అనమాట, మనం ఏ విధంగా అయినా వాడుకోవచ్చు ఇలాంటివన్నీ. ఇలా అయితే నేను చూపిస్తున్నాను. నెయిల్ కటర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా దీంట్లో పెట్టేసుకుంటున్నాను. దువ్వెనలు పెట్టుకోవచ్చు, పెన్సిల్స్ పెట్టుకోవచ్చు, పెన్స్ పెట్టుకోవచ్చు. పిల్లల దగ్గర పెన్సిల్స్, పెన్నులు, షార్ప్నర్స్ అన్నీ పెట్టుకోవచ్చు అనమాట దీంట్లో. ఇది చూడ్డానికి కూడా కొంచెం బాగుందన్నమాట. చూడ్డానికి ఫ్లవర్స్ వచ్చి కొంచెము మనం బయట అదే మనకు మనము కొనుక్కున్నట్లే ఉంది. ఇది పగిలిపోయింది కాబట్టి ఈ విధంగా అయితే యూస్ చేసుకుంటున్నా. ఇలా ఫ్లవర్ పెట్టాను చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, నాకైతే చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా దగ్గర 2 టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ పెట్టిన ఫ్లవర్స్ అయితే బాగున్నాయి కదా, దీనికి ఈ ఫ్లవర్స్ కూడా బాగున్నాయి, కాకపోతే దానంత లుక్ లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్.